आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंता.
చెప్పాలి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మహారాజ్ కి జై.
ఓకే.
से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे. ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे. जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता. जय देव जय देव.
मंगलकर्ता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूस की सवारी, गणनायक की जनगण करते जयकारी। जय देव जय देव। मंगलकर्ता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
ముఖ్యంగా అందరికీ నమస్కారం అండి. మేము ఇలాగా నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నామండి. కాకపోతే ఇది ఐదో సంవత్సరం ఇలాగా అంతలా చేద్దాం, ఇంత క్రియేటివిటీ ఇలా చేద్దామని ఆలోచన వచ్చి మా కమిటీ మెంబర్లు అందరూ ఇంతలా పట్టుదలగా పెట్టి మరి పదిహేను రోజుల నుంచి కూడా ఇలాగ చేస్తున్నామండి. ఇదంతా పేపర్ ఐటమ్ అండి. అంటే చాలా కష్టపడ్డామండి, తక్కువ కాదు, దగ్గర దగ్గర పదిహేను రోజుల నుంచి చాలా కష్టపడ్డాం. అలాగే మా పెద్దలు, మా వీధిలో వాళ్ళందరూ కూడా ఎంతో కృషి, మొత్తం అందరూ చెయ్యి వేయడం వల్ల ఇంతలా మేము సాధించ సాధించాము. అలాగే అన్న సంతర్పణ కూడా మళ్ళీ బుధవారం చేద్దాం అనుకుంటున్నాం. ఈ రోజు అయితే అఖండ దీపారాధన కార్యక్రమం జరుగుతుందండి. అది కూడా చాలా బడ్జెట్తో కూడిందండి. చాలా చాలా వెరైటీ ఐటమ్స్తో, క్రియేటివిటీతో మొత్తం చాలామంది కుర్రోళ్ళ సాయంతోనే జరుగుతుంది. మా కమిటీ మెంబర్లు ముఖ్యంగా ముప్పై మంది ఉంటారు. అందరూ చదువుకుంటున్నారు, కొంతమంది పనిలోకి వెళ్తున్నారు. అలాగే ఈ రోజు అఖండ దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. మా బుధవారం నాడేమో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. శనివారం నిమజ్జనం. నిమజ్జనంకి వచ్చి మాత్రం బాగా చేస్తామండి. అంటే ఈ సంవత్సరం కంట ఇంకా బాగా చేద్దాం అనుకుంటున్నాం. ఈ గత నాలుగు సంవత్సరాల కన్నా ఈ ఐదో సంవత్సరం ఇంకా బాగా చేద్దామని చెప్పేసి పెద్దలతో అనుకుంటే వాళ్ళు కూడా దాని ఏముందమ్మా, మీరు చేయడం వల్ల మీరు మేము చే మేము ఉండడం వల్ల మీరు చేయగలరు, మేము మీ అందరైనా సరే మేము మేము అంటాం అని చెప్పేసి మేము ఉంటామని చెయ్యరు. వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ దాకా వచ్చాం మేము.
విగ్రహం గట్రా ఎక్కడ కొన్నారు బాగా?
విగ్రహం ఇలా వచ్చి ద్రాక్షారంలో కొన్నాం.
ఎంతో
ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగులు విగ్రహం ద్రాక్షారంలో కొన్నాం.
అందరూ జై గణేష్ మహారాజ్.
జై గణేష్ మహారాజ్కి జై.
ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రఘువీర్. ఈ పేజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.